Hello everyone, welcome to my channel. ఈరోజు వీడియోలో చామగడ్డతో రెండు రకాల రెసిపీస్. చామగడ్డ ఇష్టం లేని వాళ్ళు కూడా తినేస్తారనమాట. ఇట్లా చేసి పెడితే ఫ్రై చాలా బాగుంటుంది, జిగురు లేకుండా మనకి క్రిస్పీగా క్రంచీగా సూపర్ టేస్టీగా ఉంటుంది. అండ్ చామగడ్డ పులుసు ఇది కూడా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, ఇంకెప్పుడు ఇట్లనే చేసుకుంటారు. సో ఇక్కడైతే నేను చామగడ్డల్ని ఫస్ట్ నీళ్ళలో బాగా కడిగేసిన అనమాట. దానికి మట్టి ఉంటుంది కదా, సో కడిగేసిన తర్వాత మనం కుక్కర్లో వేసేసి ఉడికించుకోవాలి. ఇక్కడ వన్ కేజీ చామగడ్డలు ఉన్నాయన్నమాట. ఈ చామగడ్డలు మునిగే వరకు నీళ్ళు పోసేసి ఇంకా ఉడికించాలి. జస్ట్ ఒక వన్ విజిల్ వచ్చే వరకు ఉడికించుకోవాలి అంతే. చూస్తున్నారు కదా, ఎక్కువగా ఉడికిస్తే అది మ్యాష్ అయిపోతుంది, మనకు ఫ్రై చేసుకోవడానికి రాదు. సో చూస్తున్నారు కదా, పొట్టంతా తీసేసి జస్ట్ మనం అట్లా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ చామగడ్డ ఫ్రై అండ్ చామగడ్డ పులుసు రెండు చేస్తున్నాను కదా. పులుసులోకి అండ్ ఫ్రైలోకి రెండు సపరేట్ చేసేసుకోవాలి. కొంచెం మెత్తగా ఉడికిన వాటిని సపరేట్ చేసి అక్కడ పక్కన పెట్టేసిన, చూస్తున్నారు కదా. ఈ ఫ్రై చేసుకునే వాటిలో మాత్రం మనం కొంచెం బియ్యం పిండిని కలుపుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఒక టూ త్రీ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఎందుకంటే ఇది జిగురు జిగురుగా కాకుండా ఉండడానికి మనం బియ్యం పిండిని ముందు వేసేసుకోవాలి అట్లా. సో ఇట్లా చేసి పక్కన పెట్టేసుకోవాలి. బియ్యం పిండి వల్ల ఆ జిగురు అంతా అబ్జర్వ్ చేసేసుకుంటుంది అనమాట. పొడి పొడిగా వస్తుంది మనం ఫ్రై చేసుకునేటప్పుడు. సో చూస్తున్నారు కదా, ఇట్లా చేసేసుకున్న తర్వాత మనం పులుసు ఫస్ట్ చేసేసుకుందాము. అయితే కుక్కర్లోనే కొంచెం ఆయిల్ పోసేసుకోవాలి. ఇక్కడ దీంట్లో భోజ్వర్ మసాలా వేస్తున్నాను. అంటే ఏం లేదు, సాజీరా, లవంగా, ఇలాచి, బగారా ఆకు, ఇంకా స్టోన్ ఫ్లవర్ ఉంటుంది కదా, అది కూడా వేసేసుకొని దాంట్లోకి సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసేసుకోవాలి. ఒక త్రీ ఆనియన్స్ అనమాట. ఇక్కడ ఫ్రెష్గా అల్లం ఎల్లిగడ్డ కూడా దంచేస్తున్నాను నేను. మంచి గుమగుమలు వస్తుంది అనమాట మనకి చామగడ్డ పులుసు చేసుకుంటే, మటన్ లాగానే ఉంటుంది. సో నాన్ వెజ్ చేసినప్పుడు అట్లనే వేస్తాం కదా, ఏ కూరలు చేసినా అట్లనే వేసేసుకోవాలి మనం. అల్లం ఎల్లిగడ్డ ఫ్రెష్గా దంచి బాగుంటుంది అప్పుడు. సో కొంచెం పసుపు కూడా యాడ్ చేసేసి ఆనియన్స్ కొంచెం వేగినాయి కదా, అప్పుడు మనం ఈ ఉడకబెట్టుకున్న చామగడ్డను కూడా వేసేసి ఒక్కసారి అట్లా కలిపేసుకోవాలి. దీంట్లోకి చిన్నవి ఒక మూడు టమాటాలు వేస్తున్నా, కొంచెం కరివేపాకు, తర్వాత కారం కూడా తగినంత వేసుకోవాలి, మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. గ గరం మసాలా కదా అది ఏమంటారు, ధనియాల పొడి కూడా వేసేసిన ఒక స్పూను. తర్వాత చింతపండు రసం అనమాట, ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే సరిపోతుంది. ఆల్రెడీ టమాటా వేసినాం కదా, పులుపు కొంచెం ఎక్కువ అవుతుంది అనమాట. కొంచెం చింతపండు తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇంకా కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ఉప్పు కూడా వేసేసుకోవాలి టేస్ట్కి తగ్గట్టు. ఇప్పుడు ఇది చిక్కగా రావాలి అంటే మనం దీంట్లోకి ఒక స్పూను, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ అట్లా బియ్యం పిండిని వేసేసుకుని నీళ్ళలో కలిపేసుకుని ఈ నీళ్ళని మరుగుతున్న చామగడ్డ పులుసులో పోసేసుకోవాలి. దీనివల్ల చిక్కగా వస్తుందన్నమాట. సో మనం పాతకాలం పద్ధతిలో ఇట్లా చేస్తుండే పిండి చారు దప్పడం అంటారు కదా, అట్లా చేసేవాళ్ళు అనమాట. సో చామగడ్డ చారులో బియ్యం పిండి అట్లా కొంచెం వేసుకుంటే చాలా చాలా బాగుంటుంది, చిక్కగా వస్తుంది అనమాట. గరం మసాలా, భోజోర మసాలా అన్నీ వేసినాం కదా, ఆ ఫ్లేవర్స్ చాలా బాగుంటాయి. ఇక్కడైతే మళ్ళీ కొంచెం గరం మసాలా అండ్ జీలకర్ర పొడి కూడా వేస్తున్నాను నేను. అవన్నీ వేసేసుకొని కొత్తిమీర వేసుకొని ఇది బాగా మసిలిన తర్వాత ఇంకా మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే.
సో చూస్తున్నారు కదా, చామగడ్డ చారుని ఇట్లా సింపుల్గా చేసేసుకోండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇది ఎంత ఊరితే అంత బాగుంటుంది అనమాట. ఇది మిగిలింది కదా ఇంకేం చేస్తాం, పిండి చారులాగా ఉంది అని అనుకోకండి. రేపు టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది. ఎంత ఊరితే అంత బాగుంటుంది అనమాట. వేడి వేడి రైస్లోకి చామగడ్డ చారు వేసేసుకోండి, ఇంకా తినేసేయండి. వీడియో వస్తే తప్పకుండా ట్రై చేయండి. సూపర్ టేస్టీ చామగడ్డ చారు, చామదుంపల చారు, దీని దుంపదేగా. సో ఇక్కడ చూస్తున్నారు కదా చామదుంపల ఫ్రై అనమాట. వీటిని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ పైన ఒక కడాయి పెట్టేసుకోవాలి. ఆల్రెడీ ఇక్కడ ఉడకబెట్టిన చామగడ్డలలో బియ్యం పిండి వేయడం వల్ల అది మంచిగా జిగురు లేకుండా అబ్జర్వ్ చేసేసుకుని తడిదనాన్ని అంతా. వీటిని మళ్ళీ ఒకసారి మనం ఫ్రై చేసుకోవాలి. చూసినారు కదా, జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అటు ఇటు కలుపుతూ మంచి ఫ్రై చేసుకుంటే ఆ బియ్యం పిండిది పచ్చిదనం అంతా పోతుంది అనమాట. కొంచెం క్రిస్పీగా అవుతాయి. సో అట్లా వాటిని పక్కన పెట్టేసి అదే కడాయిలోకి మళ్ళీ కొంచెం ఆయిల్ పోసేసుకొని ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు, ఇంకేమంటారు ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసేసుకొని వాటిని కొంచెం వేగించుకోవాలి. దాంట్లోనే కొంచెం పసుపు, సారీ ఏమేసిన ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ చిన్న ముక్కలుగా కట్ చేసేసిన అనమాట. సో వేసేసి తర్వాత పసుపు వేసుకొని దీన్ని కూడా మంచిగా వేగించి తర్వాత కారం కూడా తగినంత వేసుకోవాలి. ఇక్కడ ఉప్పు, ఇంకా జీలకర్ర పొడి, కొంచెం గరం మసాలా వేసేసిన నేను. అవన్నీ మంచిగా అట్లా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత వేయించుకున్న ఈ చామగడ్డలు కూడా వేసేసుకొని ఆ మసాలా అంతా వీటికి పట్టేటట్లు బాగా అట్లా కలుపుతూ మనం ఫ్రై చేసుకోవాలి. అంతే, మనకు చామగడ్డ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సరిపోతుంది. సో సూపర్ టేస్టీగా ఉంటుంది అనమాట. సాంబార్లోకి లేదా ఉట్టిగా అన్నంలో తినేస్తారు మీరు, లేదా ఉట్టుటివే తినేస్తారు అనమాట. అంత బాగుంటుంది. సో వీడియో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి, నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. Bye.